Like, share, subscribe. Hi, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను చేసే టాపిక్ వచ్చేసి garam masala and food like ఏ కర్రీలోకైనా వేసుకునే సాంబార్ మసాలా అంటాం కదా జస్ట్ జనరల్గా. సో కర్రీ పౌడర్ లాగా కూడా అనుకోవచ్చు. సో ఈరోజు ఈ టాపిక్ ఎందుకు తీసుకున్నాను అంటే ఫస్ట్ చెప్తాను, అది కొంచెం వెయిట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ధనియాలు ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేశాను. ఆల్మోస్ట్ ఈక్వల్ పార్ట్స్ తీసుకోవచ్చు. It's like మీకు ఏదైనా వద్దు అనిపిస్తే తీసేసుకోవచ్చు. బట్ ఏంటంటే వీటిని ఒక 10 మినిట్స్ రోస్ట్ చేసి దానిలో కొంచెం కరివేపాకు, కొంచెం కసూరి మేతి, కొంచెం జీరా, జీలకర్ర, ప్లస్ మళ్ళీ దానికి కొంచెం ఇంగువ, కొంచెం షాయి జీరా కావాలంటే వేసుకోవచ్చు. It's your wish. So ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని చక్కగా 10 మినిట్స్ రోస్ట్ చేసుకొని దాన్ని పౌడర్గా చేసుకుంటే ఇది మనకి ఇంట్లో ఫ్రెష్ 10 మినిట్స్లో మనకి sambar powder or curry powder ఏదనుకుంటే అది రెడీ అయిపోతుంది. ఇది ఎందుకు ఇంత ఇంపార్టెంట్గా చెప్తున్నాను అంటే ఈ మధ్య మీరు ఫస్ట్లో చూసేసి ఉంటారు, అందులో చాలా మసాలాలు అనేది బ్యాన్ చేశారు. ఎందుకంటే వాటిలో పెస్టిసైడ్స్ ఉంటున్నాయి, లేదా కార్సినోజెనిక్ యాక్టివిటీ ఉంటుంది, అంటే క్యాన్సర్ కలిగించే ఏ పదార్థాలు ఉంటున్నాయి అని చెప్పేసి చేస్తున్నాం. మనము లైఫ్ అంతా బయట మసాలాలు తీసుకొచ్చుకొని మనకి ఏ బిర్యానీ టేస్ట్ రావాలన్నా మనం ఇదే మసాలా, ఏ కర్రీ టేస్ట్ రావాలన్నా మసాలాలు కొనుక్కొచ్చుకుంటాం. నేనైతే ఎన్నిసార్లు సూపర్ మార్కెట్లో కానీ ఏ చిన్న షాప్లో కానీ నేను చాలా ఇయర్స్ నుంచి విజిట్ చేస్తున్నప్పుడు నేను చూసింది ఏంటంటే ఎవరైనా సండే వచ్చిందంటే ఏ మనం చికెన్ సెంటర్కి వెళ్ళినా కనిపించేది ఏంటి అంటే, నేను చికెన్ కానీ మటన్ కానీ నాకు బాగా అలవాటైంది ఏంటంటే నేనే వెళ్ళి తెచ్చుకుంటాను యూజువల్లీ. సో ఏంటంటే నేను వెళ్ళినప్పుడు చూసేది అంటే ఇది ఇండియాలో ఓ మాట నేను చెప్తున్నాను, అంటే ఉన్నప్పుడు నేను వెళ్ళినప్పుడు చికెన్ తీసుకుంటారు, మటన్ తీసుకుంటారు, కొత్తిమీర తీసుకుంటారు, పుదీనా తీసుకుంటారు. వీటితో పాటు ఈ చికెన్ మసాలా కానీ, గరం మసాలా కానీ, మటన్ మసాలా కానీ ఇవి తీసుకోవడం అనేది కామన్ కదండి. సో ఏంటంటే గెస్ట్ వచ్చినా మనం ఏమనుకుంటాం, మన కర్రీ టేస్ట్గా ఉండడానికి ఏది వేస్తే బాగుంటుంది అంటే ఇది ఒక ప్యాకెట్ కట్ చేయడం, ఫటాఫట్ ఫటాఫట్ వేసేస్తాం. అండ్ మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ మెయిన్గా ఏంటి అంటే అక్కడ కూడా టేస్ట్ ఎన్హాన్స్ అంటే వచ్చిన వాళ్ళ బంధువులందరూ బాగుండాలి అని చెప్పేసి మనం ఏ క్యాటరింగ్ సర్వీసెస్ వాళ్ళకి ఇచ్చినా ఆ మసాలాలే ఏదైనా కానీ. నేను మసాలాల బ్రాండ్ పేర్లు చెప్పను, బట్ ఆల్సో అన్ని మసాలాలు అంతే. అండ్ మెయిన్గా ఆ మసాలాలు తెచ్చుకోవడం ప్రాబ్లం కాదు, ఎప్పుడన్నా ఒకటి అర్జెన్సీలో వాడడం కరెక్ట్, కానీ డైలీ బేసిస్లో ఏదైతే వాడుతున్నామో అది చాలా చాలా ప్రమాదకరం.
వాటిని ప్రమాదకరం అని చూపించేదానికంటే ముందు అసలు మన గ్రాండ్ పేరెంట్స్ ఎలా చేసుకున్నారు, వాళ్ళన్నీ సొంతంగా వాళ్ళు వాళ్ళు ప్రిపేర్ చేసుకొని తిన్నారు కాబట్టి 80-90 సంవత్సరాలు చాలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. అండ్ నాకు వచ్చేసి నేను వంటలు అసలు మేము బయట తినడం అనేది మానేసి ఒక 5-6 ఇయర్స్ అయిపోతుంది. ఎందుకంటే బయట అనేది మేము ఫుడ్ ఆర్డరింగ్ అనేది చాలా చాలా ఇంకా ఆ రోజు ఏదో సిచ్యువేషన్ ఉండి మేము ఇంటికి వచ్చి కుక్కర్ బిర్యానీ అయినా చేసుకొని తినేస్తాం మేము. అంత ఓపిక లేకపోతే లేదు 2 దోశలు వేసుకొనైనా పల్లి పొడి చేసుకొనైనా తినేస్తాను. సో అలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే మ్యాక్సిమం మేము రెడ్యూస్ చేసాం మేబీ. ఎందుకంటే అందరూ చెప్తారు మనకి, మాకు క్యాన్సర్ వచ్చిందండి ఒక 55-40 ఇయర్స్లో ఉన్నప్పుడే క్యాన్సర్ అంటే it is very hard to take. And నేను వచ్చేసి క్యాన్సర్ రీసెర్చ్లోనే ఉన్నాను కాబట్టి అన్ని పాసిబిలిటీస్ చూస్తాం. ఒక మనిషి పుట్టిన దగ్గర నుంచి వాళ్ళు స్మోకింగ్కి ఎంత ఎక్స్పోజర్ అయ్యారు, ఆల్కహాల్ ఎంత తీసుకుంటున్నారు, వాళ్ళ ఫుడ్ ఇంటేక్ ఎలా ఉంది, వాళ్ళు ఏ కార్సినోజెనిక్ ప్రొడక్ట్స్ తినుంటారు. అండ్ మేము ఇప్పుడు చాలా వరకు quality of life of the patients మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. సో ఈ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఏంటి, మనం ఎలాంటి జీవితం, ఎలాంటి ఇంట్లో బతికాం, ఎలాంటి ఎన్విరాన్మెంట్లో బతికాం, ఎలాంటి స్ట్రెస్ ఉందా, ఏంటి అసలు ఎలాంటి ఫుడ్ తీసుకున్నాం. సో ఇవన్నీ కూడా మన లైఫ్లో ఒక మేజర్ రోల్ క్యాన్సర్కి ప్లే చేస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే వాడెవడో 8 మంత్స్ క్రితం ప్రిపేర్ చేసిన మసాలాలు తింటున్నాము, అవి ఫ్రెష్ అనుకొని తింటున్నాము, అవి ఎమర్జెన్సీ అనుకొని తింటున్నాము. సో అది చాలా ప్రమాదకరం. సో ఇక్కడ నేను ఈరోజు ఈ గరం మసాలాలో, సారీ అండి నేను మిస్ అయ్యాను, గరం మసాలాలో మనం వేసుకున్న ప్రొడక్ట్స్ ఏంటి అంటే నేను చాలా సింపుల్గా ధనియాల పొడి అంటే కొరియాండర్స్ అంటారు కదా, మిరియాలు, బ్లాక్ పెప్పరు, ఇలాచి అండ్ కార్డమామ్, ఇలాచి అంటే కార్డమామ్ అంటాం కదా, దాల్చిన చెక్క అండ్ బే లీవ్స్, బిర్యానీ ఆకు ఉంటుంది కదా అది, జీలకర్ర, షాయి జీరా ఈక్వల్ అమౌంట్స్లో తీసుకున్నాను. క్యుమిన్ పౌడర్, జీలకర్ర అంటారు కదా, క్యుమిన్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, లేదా జీలకర్ర వేసేస్తాను. సో బ్లాక్ కార్డమామ్ అంటారు కదా, నట్మగ్ అది, అండ్ క్లోవ్స్, లవంగాలు, స్టార్ అనాస్ అండ్ ఇందులో మేజర్గా నన్ను వేసుకున్నది జావిత్రి. జావిత్రి అనేది భలే టేస్ట్ ఇస్తుందండి బిర్యానీకి. అండ్ తెలంగాణ వాళ్ళకి వచ్చేసి మనకి బగారా రైస్ బేసికలీ తెలంగాణ వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో బగారా రైస్ ఫ్లేవర్ కూడా మన బిర్యానీలో కొంచెం ఎన్హాన్స్ అవ్వాలి అంటే బ్లాక్ స్టోన్ ఫ్లవర్ అంటారు, లేదా బగారా పువ్వు అంటారు. సో ఈ రెండు అది వేసుకుంటే ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో నాకు ఆ బగారా అండ్ చికెన్ కర్రీ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా, అది మిస్ అవ్వద్దు అని చెప్పేసి నేను ఇది అది కూడా వేసేసుకుంటాను. సో చక్కగా క్లీన్ చేసుకొని మిక్సర్ జార్ని అందులో మిక్స్ మంచిగా అలా గ్రైండ్ పౌడర్, ఆ ఫైన్ పౌడర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మనం చేసే మిస్టేక్స్ ఏంటంటే, నేను కూడా ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను యాక్చువల్లీ. ఏంటి అంటే నేను ప్లాస్టిక్ ఈ మధ్య ప్లాస్టిక్ అనేది మేజర్ కన్సర్న్ అయిపోయింది. అది అందరూ చెప్తున్నారు. కానీ అది అన్‌అవాయిడబుల్ సిట్యుయేషన్ కూడా అయిపోయింది. ఇక్కడ మనం కూడా నేను కూడా ఇవన్నీ చేశాక కొంచెం డ్రై చేసుకొని మళ్ళీ నేను ఇది I mean like మా బ్రదర్‌కి తీసుకెళ్ళాను కాబట్టి అప్పుడు మనం ఫ్లైట్‌లో ఇదంతా క్యారీ చేయలేం కాబట్టి సో నేనేంటంటే లైక్ జిప్లాక్ కవర్స్‌లోనే ప్యాక్ చేశాను. సో ఆ జిప్లాక్స్ కూడా it is not healthy to use. కానీ అదే చెప్తున్నా కదా, మనం అన్‌అవాయిడబుల్ సిట్యుయేషన్స్ నుంచి, అవాయిడబుల్ సిట్యుయేషన్స్ నుంచి ఎలా తప్పించుకోవాలి అనే ఆలోచనలో కొంచెం అన్న బేసిక్ నీడ్స్ అంటే ఏ కర్రీలో కూడా వేసుకునే పదార్థాలు అట్లీస్ట్ మనం క్యాన్సర్ కమాన్ మనం తింటాం, వచ్చిన గెస్ట్లకు తినిపిస్తాం. సో అలా వద్దు అన్న ఒక ఉద్దేశంతో నేను జస్ట్ ఈ వీడియో పెట్టడం అయింది. ఇది actually it's not an intentional like ఏదో ఏదో అందరికీ తెలియదు చెప్పాలి అని కాదు, బట్ నాకు కొంచెం అనిపించింది. సరే ఇదైతే జస్ట్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరి దగ్గర నుంచి చేయించుకున్నా వాళ్ళు చేసి పంపించాలన్నా it is like మేము కెనడాలో ఉంటాం కాబట్టి it's is very typical thing. అసలు వాళ్ళు అక్కడి నుంచి చేసి పంపించి ఆ కొరియర్లో వచ్చి ఆ ఫ్రెష్నెస్ వెళ్ళిపోయి మనకు ఆ కర్రీస్ ఫ్రెష్గా కూడా అనిపించవు నాకైతే. సో అందుకని స్టార్టెడ్ ప్రిపేరింగ్, ఇంట్లో ప్రిపేర్ చేసుకొని 10 నిమిషాలు ఎవ్రీ సాటర్డే ఆర్ సండే ఫ్రీగా ఉన్నప్పుడు ఒక 10 నిమిషాలు దీనికి కేటాయిస్తే నాకు 1 మంత్ మొత్తం ఇది వస్తుంది. సో నాకైతే 15 నేనైతే ఎవ్రీ 15 డేస్కే చేసుకుంటాను. సో ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ చేసుకొని రెగ్యులర్ యూజ్ చేసే కర్రీస్లో కానీ అన్నిట్లో వేసుకుంటాను. సో ఇదండి ఈరోజు టాపిక్. అయితే మోస్ట్లీ నచ్చింది అనుకున్నా, నచ్చితే లైక్ చేయండి, subscribe and share to your friends as well. So అదే చెప్పాను కదా జిప్ లాక్, సో తప్పక ఇంకా ఆప్షన్ లేదు, ఫ్లైట్లో క్యారీ చేయనియరు కాబట్టి ఆ జిప్ లాక్లో వేసుకుని మా తమ్ముడికి తీసుకెళ్ళాను, బట్ వాళ్ళని షిఫ్ట్ చేసుకోమన్నాను. అదే చెప్తున్నా కదా, కొన్ని అన్అవాయిడబుల్ సిచ్యువేషన్స్ ఉంటాయి, కానీ ఎంతవరకు తగ్గించుకోవచ్చు అంతవరకు తగ్గించుకుంటే అట్లీస్ట్ మన హెల్త్కి బాగుంటుంది. Why me అనే దానికంటే నేనేం చేయగలను అని ఆలోచించడం చాలా మంచిది.